Rajanna Sircilla జిల్లా సిరిసిల్ల పట్టణానికి చెందిన చేనేత కళాకారుడు Nalla Vijay Kumar మగ్గంపై మరో అద్భుత సృష్టిని ఆవిష్కరించారు. మగ్గంపై క్యూఆర్ కోడ్తో పట్టు పోగులు, జరి పోగులతో బార్డర్తో శాలువాను నేసి అందరినీ అబ్బురపరిచారు. ఈ సందర్భంగా ఈ శాలువాను కరీంనగర్ ఎంపీ, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్కి అందించగా బండి సంజయ్ అభినందించి ప్రశంసించారు. త్వరలో కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ ప్రధాని నరేంద్ర మోదీకి అందించనున్నట్లు తెలిపారు. అయితే ఈ శాల్వాపై ఉన్న క్యూఆర్ కోడ్ను మొబైల్ ఫోన్లో స్కాన్ చేస్తే ప్రధాని మోదీ భారతదేశ ఖ్యాతి, ప్రధాని మోడీ చేసిన ఘనతలు, విజయాలు అందులో బార్కోడ్ స్కాన్ చేస్తే మనకు కనువిందు చేస్తూ దర్శనమిస్తాయని చేనేత కళాకారుడు Nalla Vijay Kumar లోకల్ 18కు ప్రత్యేకంగా తెలిపారు. గతంలో కూడా అనేక వినూత్నమైన ఆవిష్కరణలను ఆవిష్కరించి సిరిసిల్ల నేతన్న ఖ్యాతిని ప్రపంచ దేశానికి చాటానని Nalla Vijay Kumar వెల్లడించారు.
నా పేరు నల్ల విజయ్, నేను సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మా నాన్నగారు Nalla Parandhamulu గారు మొట్టమొదటిసారిగా అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరను తయారు చేసి సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. అదే స్ఫూర్తితో ఈనాడు నేను మన పోగు దారంతో ఒక క్యూఆర్ కోడ్ను తయారు చేయడం జరిగింది. దానిలో అంటే ఒక పోగును ఫోన్కు కనెక్ట్ చేయడం అనేది ఒక సృజనాత్మక అంటే కొత్త ఆలోచనతో తీసుకురావడం జరిగింది. దీని విశేషం ఏంటంటే ఒక్కసారి మన స్కానర్ని ఫోన్ ద్వారా స్కాన్ చేస్తే ఫోన్లో ఫోటోలు రావాలని ఒక ఉద్దేశంతో ఈ శాలువాను తయారు చేయడం జరిగింది. దీన్ని బండి సంజయ్ గారు ఆవిష్కరించడం కూడా జరిగిందండి. దీన్ని త్వరలో మోడీ గారికి ఇవ్వనున్నట్టు కూడా తెలపడం ఎంతో సంతోషంగా ఉందండి. గతంలో కూడా మేము అగ్గిపెట్టెలో చీరను మరియు శాలువాను మరియు కనివిని ఎరగని రీతిలో ఊసరవెల్లి మరియు బంగారం మరియు వెండి చీరనే కాకుండా మా పర్ఫ్యూమ్ పరిమళించే పట్టు చీరను మరియు ఇప్పుడు రాబోయే తరాలకి ఇంకా సరికొత్త ఆలోచనలతో ప్రయోగాలు చేస్తూ ముందుకెళ్తానని తెలియజేస్తున్నాను. చేయడానికి వెడల్పు వచ్చేసండి 32 ఇంచులు, 32 ఇంచులు, పొడవు వచ్చేసి 2 మీటర్లు అండి. దీన్ని పూర్తిగా జరి మరియు పట్టుపోగులు వాడడం ఈ శాలువా విశేషం అండి. ఈ స్కాన్ చేయంగానే మన మోడీ మన నాడి అనే ఒక నినాదంతో మోడీ గారు చేసిన Operation Sindoor కానీ స్వచ్ఛ భారత్ కానీ ఒక 10 అంశాలు తీసుకొని ఈ శాలువాను ఈ క్యూఆర్ కోడ్ను రూపొందించడం జరిగిందండి. రూపొందించడం ఎంతో సంతోషంగా ఉన్నానండి.
ఎన్ని రోజుల పాటు శ్రమించింది, ఎంత ఖర్చు అయింది?
దాదాపు ఒక నెల రోజులు అంటే ఆలోచన చేయడంలో ఒక 10 రోజులు అండి. దాన్ని ఆ క్యూఆర్ కోడ్ను మళ్ళీ ఒక డిజైన్ రూపంగా తీసుకురావడానికి 10 రోజులు, నేయడం ఒక 10, దాదాపు ఒక నెల రోజులు కష్టపడ్డామండి. దీనికి త్వరలో ఇంకో మరో చీర రూపకల్పన చేయాలనే ఉద్దేశంతో ఉన్నానండి.